హాయ్ అండి, ఈరోజు నేను కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను డిఎస్సి టెట్ గురించి తెలుగు పాఠ్యాంశం థర్డ్ క్లాస్ నుండి కొన్ని బిట్స్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఆప్షన్స్ 4 ఉంటాయండి. అవి కరెక్ట్ ఆన్సర్ ఏంటో చెప్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ తెలుగులో 3వ తరగతి అంశం తెలుగు తల్లి పాఠ్యాంశం గురించి ఈరోజు చెప్పుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, తెలుగు తల్లి అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తి ఏమిటి? 1 దేశీయ అభిమానం, 2 దేశం మీద ప్రేమ, 3 దేశభక్తి, 4 నైతిక విలువలు. ఆన్సర్ దేశభక్తి. తల్లి భారత వందనం అనే గేయాన్ని రచించిన కవి ఎవరు? 1 దేవులపల్లి కృష్ణశాస్త్రి, 2 దాశరథి అన్నమాచారి, 3 దాశరథి వెంకటాచారి, 4 దాశరథి కృష్ణమాచారి. ఆన్సర్ is 4 Dasarathi Krishnamachari. క్రింది వాటిలో తెలుగు తల్లి అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియను గుర్తించండి. 1 గేయ కథనం, 2 గేయ కథ, 3 గేయం, 4 పద్యాలు. ఆన్సర్ గేయం. నాలుగో క్వశ్చన్, తెలుగు తల్లి పాఠ్యభాగ రచయిత కవి ఎవరు? అల్లూరి బైరంగి, 2 చిత్తా దీక్షితులు, 3 దాశరథి, 4 శ్రీశ్రీ. ఆన్సర్ 4 శ్రీశ్రీ. శ్రీశ్రీ గారి పూర్తి పేరు ఏమిటి? శ్రీ శ్రీరంగ శ్రీనివాస వాస్తవ, 2 శ్రీరంగ శ్రీనివాసరావు, 3 శ్రీనివాస శ్రీ రంగారావు, 4 శ్రీనివాస్ శ్రీ వాస్తవరావు. ఆన్సర్ 2 శ్రీ రంగ శ్రీనివాసరావు. ఆరో క్వశ్చన్, క్రింది వారిలో పద్యాన్ని పాఠాన్ని కూడా సమానంగా నిర్వహించిన కవి రచయిత ఎవరు? 1 అల్లూరు బైరంగి, 2 దాశరథి, 3 శ్రీశ్రీ, 4 చిత్తా దీక్షితులు. ఆన్సర్ 2 దాశరథి. సంతోషాలిచ్చిన చంద్రశాల వంటిది మన తెలుగు నేల అనే వాక్యంలో గీత గీసిన పదానికి అర్థం ఏమిటి? 1 చంద్రుడి మీద ఉండే నేల విశాల ప్రదేశం, 2 విశాలమైన మేడ, 3 మధురమైన మేడ, 4 చలవరాతి మేడ. ఆన్సర్ చలవరాతి మేడ. ఎనిమిదో క్వశ్చన్, ఐకమత్యం అనే కథను మూలం ఆధారమేది? 1 జాతిక కథలు, 2 జాకూఫ్ కథలు, 3 టాల్ స్టాయ్ కథలు, 4 నరుశ్రూద్ కథలు. ఆన్సర్ టాల్ స్టాయ్ కథలు. తొమ్మిదో క్వశ్చన్, ఈ క్రింది వారిలో అనంతం అనే స్వీయ చరిత్ర గల రచయిత కవి ఎవరు? 1 దాశరథి కృష్ణమాచార్యులు, 2 శ్రీ రంగ శ్రీనివాసరావు, 3 చిత్తా దీక్షితులు, 4 ఆరూరి బైరంగి. ఆన్సర్ శ్రీ రంగ శ్రీనివాసరావు. ఆనందాల కల్పవల్లి అదే నీ తెలుగు తల్లి అనే గేయ పదంలో కల్పవల్లి అనే పదానికి అర్థం ఏమిటి?
కల్పవల్లి. సంతోషాల్ని పంచేది 1, 2 కోరిన కోరికలు తీర్చేది, 3 కోరిన కలలు తీర్చేది, 4 కోరిన ఆహారం పెట్టేది. ఆన్సర్ 2 కోరిన కోరికలు తీర్చేది. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీశ్రీ గారు తెలుగు తల్లి అనే పాఠ్యంలో తెలుగు ప్రజలను ఏమని సంబోధించేవాడు? 1 తెలుగు వీర, 2 తెనుగురీడ, 3 ఆంధ్రకుమార, 4 పైవన్నీ. ఆన్సర్ 4 పైవన్నీ కరెక్టే. 12. శ్రీరంగ శ్రీనివాసరావు గారు రచనలో ఏ రచన తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పింది? 1 మరో ప్రస్థానం, 2 ఖడ్గ సృష్టి, 3 మహాప్రస్థానం, 4 అనంతం. ఆన్సర్ is 3 మహాప్రస్థానం. 13వ క్వశ్చన్, అదోవో తెలుగు తల్లి అందాల నిండి జాబిలి అనే గేయంలో ఏ అలంకరణం ఉందో గుర్తించండి. 1 రూపాలంకరణం, 2 వృత్తాప్రాస అలంకరణం, 3 అత్యంత ప్రాస అలంకరణ, 4 లాటానుప్రాస అలంకరణ. ఆన్సర్ 3 అత్యనుప్రాస అలంకారం. 14వ క్వశ్చన్, ఈ క్రింది వారిలో నిజ రాచరికం నుంచి తెలంగాణ విమోచనకు మేలుకొలిపే పాట పాడిన రచయిత కవి ఎవరు? దేవులపల్లి కృష్ణశాస్త్రి, 2 కందుకూరి వీరేశ పంతులు, 3 దాశరథి కృష్ణమాచార్య, 4 గురజాడ అప్పారావు. ఆన్సర్ 3 దాశరథి కృష్ణమాచారి. 15వ క్వశ్చన్, కనుయు తెనుంగురేడు అది నీ అనుంగునేల అనే గేయ భాగంలో అనుంగునేల అనే పదానికి అర్థమేంటి? 1 అనేక రకాల నేల, 2 అందమైన నేల, 3 అసాధ్యమైన నేల, 4 ప్రియమైన నేల. ఆన్సర్ ప్రియమైన నేల.